ఎండాకాలం ఆటలు. మా చిన్ను మున్ని ఇద్దరు కలిసి తొక్కుడు బిళ్ళ ఆడుతున్నారండి.
నువ్వు అడ్డం రాకు. హ్మ్.
మేమే ప్రాక్టీస్ చేయించినాము, ఆడుతున్నారు. వీళ్ళు ఈ ఆటలు మర్చిపోతున్నారు ఈ కాలంలో. తొక్కుడు బిళ్ళ ఎక్కడ ఆడుతున్నారండి పిల్లలు?
అట్లా దుంకాలి. Very good.
మా చిన్నతనంలో మొత్తం తొక్కుడు బిళ్ళ,
పడకపోతే అవుట్. పడింది. పడింది.
ముచ్చట గుంత, ఇంకా కచ్చకాయలు, ఈ ఆటలే ఉండేవి. ఇప్పుడు మొత్తం ఫోన్లు అయిపోయినాయి అందరికీ.
హ్మ్.
సో మేమే కావాలని నేర్పించినాం.
దుంకాలి. దుంకాలి. అవుట్. అవుట్. రెండు కాళ్ళు పెట్టిన అవుట్.
ఇప్పుడిప్పుడే వాళ్ళు నేర్చుకొని వాళ్ళే ఆడుతున్నారు.
అవుట్.
మీరందరూ కూడా ఒకసారి లుక్ వేసేయండి.
ఇప్పుడు మున్నిగాడు ఆడుతున్నాడు చూడండి.
పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ అని కాదు, కొంచెం పర్వాలేదు, బాగానే ఆడిరు.
Very good. Very good.
మాకు గుర్తున్నంత నేర్పించినాం, వాళ్ళకి గుర్తున్నంత వాళ్ళు ఆడారు.
మళ్ళీ గీత మీద పడితే అవుట్. పడి
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. Thank you.
Out. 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 కాలు కింద పెట్టేసిన అవుట్. కాలు కింద పెట్టేసిన అవుట్.